హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చాను అనమాట. రీసెంట్గానే మా విలేజ్లో బొడ్రాయి ప్రతిష్ట జరిగింది అండ్ కొత్తగా గుడి ఓపెన్ చేశాము. కొత్తగా గుడి కట్టి దేవుడి ప్రతి ప్రతిష్ట కూడా జరిగింది. అది జరిగిన తర్వాత పదహారు రోజుల పండుగ ఉంటుంది కదా, అది కూడా కంప్లీట్ చేసేసాము. పదహారు రోజుల పండుగ అయిపోయిన తర్వాత ఏముంటుంది, ఇంకా మటన్ తినాలి, చికెన్ తినాలి. ఇన్ని రోజులు నీసు ముట్టుకోరు కదా, సో ఇప్పుడు తినాలి కాబట్టి మేము బయటకు వచ్చేసినాం చెట్ల కిందకి.
హాయ్ చెప్పు నానమ్మ.
హాయ్.
ఏడికొచ్చినా
చెట్ల కిందికి చెట్ల కిందికి
ఏడికొచ్చినా చెట్ల కిందక. ఎందుకు
వనవాసం
ఎందుకు
వనవాసం వచ్చినాం.
అదే ఎందుకు?
ఎందుకేముంది, వండుకొని తినటానికి పాశము, మా చికెను, మటను ఇవన్నీ వండుకొని తినటానికి వచ్చినాం. ఎందుకు వస్తారు?
సరే, మా మా సబ్స్క్రైబర్స్కి మటన్ ఉందా?
ఉంది.
రమ్మని ఇన్వైట్ చేయి అందరినీ.
రారమ్మ, అందరు రారమ్మ. ఇక్కడ మంచిగా ఒంటరిగా మంచిగా చెట్ల కింద, మామిడి చెట్ల కింద వెళ్ళినాం.
సరే, హాయ్ చెప్పు.
మనకాయ
మమ్మీ ఏం చేస్తున్నావు?
పాశం
ఏం పాశం? గట్టిగా మాట్లాడి, నీ వాయిస్ ఏం పడదు.
పాశం పాశం పాశం
ఏంటి పాశం అన్నారు దాన్ని, పాయసం అంటారు.
పాయసము పాశము నాకు వచ్చిన భాష.
ఫ్రెండ్స్, మా అమ్మ పాయసం చేస్తుంది. ఈరోజు మేము వనవాసం వచ్చాము చెట్ల కిందకి. ఇది మామిడికాయ తోట, సారీ మామిడి తోట, మామిడికాయ కాదు. బాగుంది కదా ఈ మామిడి తోట. మాది కాదు, మాకు తెలిసిన వాళ్ళది. ఇంకా ఊరు మొత్తం వేరే తోట, అంటే దీని పక్కన ఇంకో దీని పక్కనే ఇంకో తోట ఉంది, అక్కడ వెళ్ళారు. మేము మాత్రమే మా ఫ్యామిలీ వరకు ఇక్కడికి వచ్చాము.
రీతిగా ఓడిగే
కష్టపడి మా డాడీ వ్యా అదే వాటర్ can మోస్తున్నారు. మా నాయనమ్మ పడు
లేచి కూర్చోవాలంటే లేవలే.
వనవాసంకి వచ్చి పడుకుంది ఫ్రెండ్స్.
చిన్నగా థమ్స్అప్ పట్టుకో.
ఏం చేస్తున్నావు డాడీ?
ఉసిరి చెట్టు కింద మంచిగా తయారు చేస్తున్నాం దేవుని పెట్టడానికి,
ఏం తయారు చేస్తున్నావు?
పోతురాజు పెట్టడానికి ఉసిరి చెట్టు కింద
పోతురాజా?
పోతురాజు పెట్టడానికి తయారు చేస్తున్నాం.
This is ఉసిరి చెట్టు. ఓ my God, నేను వీడియో తీయడం ఏమో కానీ గుంతలలో పడుతున్నా. ఉసిరికాయ చెట్టు కింద పోతురాజు పెట్టడానికి మా డాడీ అరేంజ్ చేశాడు. ఇప్పుడు పోతురాజు కూడా రెడీ అవుతాడు చూడండి. ఇది బిగ్ వాటర్ కంటైనర్, అదే మన తెలుగులో స్వచ్ఛమైన తెలుగులో బావి, నీటి బావి కదా. మంచిగా ఉన్నాయి కదా వాటర్ ఫ్రెష్గా.
ఫైనల్గా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం నైవేద్యంగా పోతురాజుకి సమర్పించి తరువాత మనం తింటాం. ఇది తిన్న తర్వాత వెంటనే నాన్ వెజ్ కుకింగ్ స్టార్ట్ చేస్తామా. నాన్ వెజ్ కంప్లీట్ అవ్వగానే మనం లాగించేయడమే. ఇగో పోతురాజు రెడీ అయిపోయారు. ఆ దేవతలకి మనము త్రీ ప్లేట్స్లలో సపరేట్ సపరేట్గా పెడతామన్నమాట. ఇక్కడ ప్రాసెస్ అంతా ఉంటుంది, చూసేయండి. నాకు అంత చెప్పడం రావట్లేదు. చెప్పానా వెంటనే నాన్ వెజ్ కుకింగ్ స్టార్ట్ చేస్తామని. నాన్ వెజ్ కుకింగ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. అవేంటో చూడండి అనమాట. వాటర్ కానీ మీకు ఆల్రెడీ చూపించేసాను, ఆయిల్ కూడా తెచ్చేసాము.
ఫస్ట్ నైవేద్యం పెట్టాలి, ఆ తర్వాత మటన్. సో దానికి రెడీగా మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాం అన్నమాట. కరివేపాకు, టమోటో, ఎల్లిగడ్డ అండ్ ఆలు. మీకు తెలుసా ఆలు చికెన్లో మటన్లో వేస్తారు అని?
ఇప్పుడు ఎలా వండుతారో చూసేద్దామా. ఫస్ట్ మేము కట్ల పొయ్యి మీదే చేస్తాం. సో అదే సారీ, చెట్ల కిందకి వస్తే కట్ల పొయ్యి మీదే చేస్తారు కదా. ఆయిల్ పోసేసుకోవాలి తగినంత. అండ్ నెక్స్ట్ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసేసి అటు ఇటు కలపాలన్నమాట. అక్కడ మా మమ్మీ వీడియోలో వేస్తుంది చూడండి. అవి మగ్గినాయా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసి కొంచెం మగ్గినాయి అనిపిస్తే మనకి టేస్ట్కి తగ్గట్టు ఆర్ కర్రీకి తగ్గట్టు టర్మరిక్ పౌడర్ వేసి కలిపేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ వేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఆగి మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు అల్లం ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కర్రీలో ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు.
అల్లం పేస్ట్.
Then next అది మగ్గిన తర్వాత మనం మటన్ ముక్కలు యాడ్ చేసేసి మటన్ పీసెస్తో పాటే మనము టమాటా అండ్ ఆలు ముక్కలు కూడా దాంట్లో వేసేసినాం అనుకో అవి మొత్తం కుక్ అవుతాయి అన్నమాట. టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసేసుకోవాలన్నమాట. మనకి స్పైసీ ఉంటేనే బాగుంటుంది. బట్ నేను ఎక్కువ స్పైసీ తినను. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కారం వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గించుకొని తీసేసుకోవడమే. మా మమ్మీ తింటుంది, ఎలా ఉందో టేస్ట్ అడుగుదామా.
ఎలా ఉంది కూర?
సూపర్ ఉంది, బాగుంది, సూపర్గా ఉంది, బాగుంది కూర, తినుకో, మంచిగా ఉంది.
ఇట్లా.